టీ పొడి వేసావా? ఇప్పుడు పొద్దున్నే 5 కల్లా లేసాను. కాకపోతే ఏంటంటే వాకింగ్ వెళ్ళడం కుదరలే. రైతు బజార్ వెళ్ళి కూరగాయలు తెచ్చాను.
అదే.
మళ్ళీ రెండింటి కుదరదు.
కూరగాయలు అన్నీ అయిపోయినాయిగా, వంట చేయాలి.
అదే ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి. కానీ రైతు బజార్ భలే కళకళలాడుతుంది. వాళ్ళు ఎప్పుడు చూడాల, ఫుల్గా ఉన్నాయి కూరగాయలు.
పొద్దున్నే అన్నీ దింపేసి ఉంటారు సరే.
నిన్న శుక్రవారం సెలవు, జనాలు కూడా బాగా వచ్చారు. రైతు బజార్ నిండా కూరగాయలు ఈరోజు, టమాటాలు, ఉల్లిపాయలు.
మరి నన్ను కూడా లేపచ్చు, వచ్చేదాన్ని.
ఏం పడుకొని ఉన్నావుగా మళ్ళీ ఎందుకులే.
ఏమేం చక్కగా సరదాగా వచ్చేదాన్ని.
నువ్వు వస్తే వీడియో తీసాడు అది. ఫుల్గా ఉన్నాయి జనాలు కూడా. నిన్నంతా సెలవు అనేసరికి ఫుల్గా వచ్చారు.
అదే.
బాగుంది.
నిన్న శుక్రవారం సెలవు. గంట సరుకు తెచ్చేసి దింపేసి సర్దేస్తారు.
అవును, అందులో ఇది పెద్దది రైతు బజారు, విజయవాడకి మధ్యలో ఉంటుంది. జనాలు బాగా వస్తారు. ఈరోజు ఏంటి కూరలు ఇంకా డిసైడ్ చేయలేదా?
ఈరోజు ఇంకా కూరలు దాకా ముందు పని చేసేసి తర్వాత చెప్తా ఏం చేయాలని. కూరగాయలు సర్దుకోవాలిగా.
కూరగాయలు తెచ్చాను, అవి సర్దు.
పని ఉంది ఇవాళ.
చాలా పని ఉంది నీకు.
ఈరోజు చాలా పని ఉంది.
సాయంత్రం వెళ్దామా అక్కడికి గుణదల?
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, గుణదల టెంపుల్ మేరీమాత ఉత్సవాలని. 100 సంవత్సరాలు అయిందంటే ఉత్సవాలు స్టార్ట్ అయ్యి.
100 సంవత్సరాలు అయిపోయిందా?
100 సంవత్సరాలు చేస్తున్నారు, 100 ఇయర్స్ మేరీమాత ఉత్సవాలు.
అవునా?
వెళ్దాం, సాయంత్రం వెళ్దాం. వీడియో తీసి ఫ్రెండ్స్కి కూడా చూపిద్దాం. సంవత్సరాలు 100 ఇయర్స్ ఫంక్షన్ చేస్తున్నారు, అదే ఉత్సవాలు.
అదే ఖాళీగా ఉండదు కానీ
అసలు ఖాళీ ఉండదు, ఫుల్గా ఉంటారు జనాలు.
దారి కనబడదు, అంత జనం ఉంటారు.
కూరగాయలు అమ్మే అతను వచ్చాడు, వినపడుతుందా?
వినపడుతుంది.
చుక్కూర పాలకూర అంటున్నాడు. కూరగాయలు అతను కూడా వాకింగ్కి వస్తాడు.
అవునా? ఇక్కడ ఆయననా?
ఎక్కడైనా మనిషి సన్నగా ఉంటాడు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు, బరువు లేపి దింపుతూ ఉంటాడు. అలాంటి వాడు ఎక్సర్సైజ్లు, బరువు ఎక్సర్సైజ్ చేస్తాడు.
అదే.
సన్నగా ఉంటాడు మనిషి. నేను ఎక్కడ చూసినట్టుంది అనుకున్నా, మొన్న ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఆహా, మొన్న నిన్న చూశాను, ఆహా ఏనా అనుకున్నా. ఆ బండికి ఎదర బోర్డు పెడతాడు, ప్రజా రైతు బజార్ అని. బట్టలేస్తున్నా వాషింగ్ మిషన్లో. కూరగాయలు సత్తున్నావా?
కూరగాయలు తెచ్చావుగా రైతు బజార్ వెళ్ళి కూరగాయలు సర్దుతున్నా.
పొద్దున్న వెళ్ళాను, రైతు బజార్ నిండా కూరగాయలు ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి ఈరోజు మాత్రం. ఎప్పుడు చూడలే ఆ విధంగా. జనాలు కూడా బాగా వచ్చారు.
ములక్కాయ రేట్లు మాత్రం బాగా ఎక్కువగా ఉన్నాయి.
అల్లంకాయలు తెచ్చావా?
ఒక్క ములక్కాయ ఎప్పుడు నల్ల వంకాయలు అవి తెస్తాంగా, గుత్తి వంకాయలు, ఈ కలర్ వంకాయలు తెచ్చాను ఈసారి.
అవునులే, ఇవి కూడా బాగున్నాయి.
అది ఉండదు. అరకిలో 20 రూపాయలు తీసుకున్నారు.
చాలా బాగున్నాయి.
బాగున్నాయా? ఇదే ఫ్రెష్గా వచ్చినాయి కూరగాయలు.
ఫ్రెష్ బాగున్నాయి టమాటాలు.
టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయలు. బెండకాయలు లేవు, రెండు స్టాల్లోనే ఉన్నాయి. బాగున్నాయి కూరగాయలు ఈరోజు. టమాటాలు వచ్చి కేజీ 30 రూపాయలు అంట. 2.5 కిలో తీసుకున్నాను, 50 రూపాయలు తీసుకున్నాను టమాటాలు.
అదే.
2.5 కేజీ వేశారు. ఈ బెండకాయలా?
బెండకాయలు కూరగాయలు ఈరోజు చక్కగా బాగున్నాయి. పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చావు కాబట్టి బాగున్నాయి.
అదే ఫ్రెష్ కూరగాయలు అన్నీ. ఆ బెండకాయలు వచ్చి అది అంతే 20 రూపాయలు కేజీ, 35 చెప్పారు, 20 రూపాయలకి తీసుకున్నాను. చిక్కుడుకాయలు ఎక్కువ రేటు ఉన్నాయి, కేజీ 60 రూపాయలు అంట.
ఈ చిక్కుడుకాయ బెండకాయ అన్నీ కలిపేస్తే కొంచెం సర్దేటప్పుడు కనపడవు, అర్థం కావు.
అవి అర్థం కాదు, అన్నీ కలిసిపోయి ఉంటాయి కదా. దొండకాయలు కూడా అంతే, 40 రూపాయలు కేజీ. సగం సగం తెచ్చాను, అరకిలో అరకిలో, ఎందుకు వేస్ట్గా.
చాలే. అంతేగా.
కానీ అన్నిటికన్నా ములక్కాయలు ఒకటి, వెల్లుల్లిపాయ ఒకటి బాగా రేటు ఉన్నాయి. ములక్కాయ ఒక్కోటి 10 రూపాయలు అంట. వేసి చూపించాయి, సన్నగా ఉన్నాయి.
బాగా సన్నగా ఉన్నాయి.
ఒక్కోటి రెండు తీసుకున్నాను, కట్ చేసి తీసుకొచ్చాను.
ఈ తెచ్చుకుంటాను బాక్స్.
అదే క్లిప్ ఉన్నట్టుంది తీయి.
చెప్పు కాదు, పడేసి.
అదే దూప్ స్టిక్స్ ఉందిలే. ఏంటి అయ్యి అరుస్తున్నాడు? ఏంటి అంట?
ఏమో తెలియదు.
అర్థం కావట్లే కదా.
ఇట్లా పెసలు కడిగేసి ఉంచాను. కడగట్టేసేసి.
ఈరోజు పెసలతో గారెలు చేస్తున్నావా? అల్లం ముక్క,
ఇది అల్లం ముక్క, చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు వేసి రుబ్బేస్తాను.
పచ్చిమిరపకాయలు,
సరిపోతుంది కదా. ఇలాగ.
ఉల్లిపాయ కలుపుతావా?
ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. కొంచెం జీలకర్ర ఉల్లిపాయ ముక్కలు వేస్తే బాగుంటుంది. ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు వేసి రుబ్బాను. అదే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు.
ఓకే, కలుపుతున్నావా? అంటే చట్నీ లేకపోయినా పర్లేదు, తినేయచ్చు.
ఉల్లిపాయ చట్నీ లేకపోయినా చక్కగా తినేయచ్చు. కొంచెం జీలకర్ర,
కొంచెం జీలకర్ర.
ఒక్క నిమిషం. దీనికి ఇది కూడా పెట్టాను బంగాళదుంప కూర. మరి కరెంట్ లేదు కదా అని ఆగాను. కరెంట్ పోయిందండి ఈరోజు.
ఎందుకు ఆ లైట్ పెట్టి ఛార్జింగ్ లైట్ పెట్టాలి.
అది
ఇప్పుడు దాకా గుర్తురాలేదు, సడన్గా ఛార్జింగ్ లైట్ ఉంది ఇంట్లో, గుర్తొచ్చి ఇప్పుడు అది పెట్టి చేస్తున్నాం.
కరెంట్ పోతే వెలిగిద్ది.
రెండు ఒకేసారి చేసేస్తా.
ఇదిగో అది నూనె మరగాలిగా.
ఓకే.
తాలింపు గింజలు, బంగాళదుంప ఫ్రై అనమాట.
ఏంటి రైస్ ఏంటి నానబెట్టావా?
రైస్ నానబెట్టాను. ఇది వేసేస్తే వాటితో పాటు వేగుతాయి.
కరెంట్ పోయిందండి, ఛార్జింగ్ లైట్ పెట్టి వీడియో చేస్తున్నాం. కారం ఏమైనా కలుపుతారా ఇందులో?
కారం ఏం కలపరు, పచ్చిమిరపకాయలును ఇవే ఉల్లిపాయ ముక్కలు, అల్లం, జీలకర్ర అయ్యే కారం,
ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు వేస్తున్నావా?
కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేస్తాను.
వేసే.
ఇట్లా వేసేసి వడలు లెక్క వేయచ్చు, గారెలు లెక్క వేయచ్చు.
ఒకసారి వడలు వేసినట్టున్నావుగా.
ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి పెసరపిండితో, చాలా టేస్ట్గా ఉంటాయి.
ఓకే. బంగాళదుంప వేపుడు, పెసల గారెలు ఈరోజు. అన్నం నానబెట్టామండి రైసు.
ఇవి పెసరగారెలు కొంచెం మనం చూస్తా కలర్ ఇలాగా ఉంటుంది,
టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
జాగ్రత్త, పగులు తీయం, చిందు తీయం, జాగ్రత్త.
అదే ఇది నూనెది ఏంటంటే కొంచెం పద్దా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది.
అది మాడిపోతాయి.
అయినాయి గారెలు. ఇదిగోండి, పెసల గారెలు రెడీ అయినాయండి. గారెలు రెడీ.
పెసరగారెలు రెడీ అండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలన్నీ వేసి చేశాను. టమాటా పచ్చడి, నల్లగారం, కొబ్బరి పచ్చడి ఉన్నా కూడా చాలా బాగుంటుందండి గారెల్లోకి.
అదే.
ఇదేనండి ఈరోజు.
బంగాళదుంప ఫ్రై కూడా అయిపోయిందా?
బంగాళదుంప ఫ్రై అయిపోయింది. గారెలు వేసాను, బంగాళదుంప ఫ్రై అండి, ఫ్రై చేశానండి ఈరోజు.
మరేంటి ఈ రోజుకి?
ఈరోజు బంగాళదుంప ఫ్రై, గారెలు అండి, పెసర గారెలు. అంతేనండి ఈరోజు వీడియో.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి అండి ఇదండి వీడియో. ఈరోజు ఏంటంటే కరెంట్ పోయిందండి, ఛార్జింగ్ లైట్ పెట్టి చేస్తున్నాము. ఇదండి, మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం. మీకు గనక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయి అనేది మాకు తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.